అందరికీ నమస్కారం అండి. ఒక వారం రోజుల క్రితం అప్పాజీ గారును ప్రభు ఆఫీస్కి వచ్చారు. ఏమంటే మేము ఫంక్షన్ చేస్తాం, ఆ ఫంక్షన్ మీరు గెస్ట్గా రావాలండి. మరి ఇవన్నీ చాలా బోర్ కొట్టేస్తుందండి, విపరీతంగా ఫంక్షన్స్కి వెళ్ళలేకపోతున్నాను నేను, సారీ అని అంటే, కాదండి ఇది మామూలు ఫంక్షన్ కాదు, సీనియర్ జర్నలిస్టులు అందరినీ కూడా ఒకసారి పిలిచి వాళ్ళందరినీ కూడా సత్కరించుకోవాలని ఒక మంచి ఆలోచనతో చేస్తాం అనగానే నాకు చాలా నచ్చేసింది.
పెప్సీ నాకిన ఒకటే ఇస్తుంది.
ఎందుకంటే చాలా ప్రోగ్రాములు చూస్తాం, కానీ ఇది ఒక డిఫరెంట్ ప్రోగ్రామ్. మన జర్నలిస్ట్, సీనియర్ జర్నలిస్ట్ అందరినీ కూడా పిలిచి వాళ్ళు సత్కరిస్తున్నామండి. విజయలక్ష్మి గారు కూడా వస్తున్నారు ఇంకా మద్రాస్ నుంచి. అంటే వీళ్ళందరినీ కలుసుకొని చూసి చాలా చాలా రోజులు అయిపోయింది. వాళ్ళందరినీ చూస్తుంటే వాళ్ళు ఎంత సంతోషంగా ఉంది. జర్నలిస్టు ఇప్పుడు కూడా మేం చేసే కార్యక్రమాల్లో మీరు వచ్చి కూర్చొని వెళ్ళి మీరు వాళ్ళు దీన్ని భుజస్కంధాల మీద వేసుకొని అద్భుతంగా చేస్తూ అందరినీ సత్కరిస్తున్నందుకు మనస్ఫూర్తిగా అభినందనలు అప్పాజీ గారికి, ప్రభు కూడా. నేను చాలా సందర్భాల్లో అన్నాను, మా తెలుగు జర్నలిస్టులు చూసి మేము గర్వపడతామండి. ఎందుకంటే ఒక మిత్రులాగా ఉంటాం. జర్నలిస్టులను ప్రొడ్యూసర్ అవ్వచ్చు, ఆర్టిస్టులు అవ్వచ్చు, టెక్నీషియన్స్ అవ్వచ్చు, అందరితో కూడా చాలా స్నేహభావంతో ఉంటాం, ఫ్యామిలీ మెంబర్స్ లాగా ఫీల్ అవుతాం. సినిమా తీసిన తర్వాత కూడా ఆత్మీయులైన జర్నలిస్టులు పిలిచి, సార్ సినిమా చూడండి, ఏమన్నా మీ సలహాలు ఏమన్నా ఉంటే చెప్పండి అని చెప్పి ఫైనల్ కటింగ్ ముందు చూపించేవాడు. వాడు సినిమా చూసి ఇక్కడ లాగుతుందండి, ఇక్కడ కొంచెం కట్ చేస్తే బెటర్ అండి, ఇది బాగుంది, ఇది తీసేయండి అని చాలా మంచి సలహాలు ఇచ్చేవాడు. ఆ సలహాలు చాలా వరకు కూడా మేము పాటించేవాడు. ఏదైనా ఇంటర్వ్యూలో ఏదైనా మాట్లాడుతూ ఏదైనా ఒక మాట, ఎందుకంటే ఆ ఫ్లో ఆ ఫ్లోలో మాట్లాడేటప్పుడు కొన్ని తప్పులు కూడా మాట్లాడవచ్చు. ఏమంటే అది మీరు మాట్లాడేది వద్దులేండి, అది తీసేద్దాం అని అట్లా మంచి సలహా ఇచ్చేవాడు. కానీ వాళ్ళ రోజున ఇంటర్వ్యూలకు వెళ్ళాలంటే చాలా భయమేస్తుంది. మనం అన్నీ ఒక నైంటీ పర్సెంట్ చక్కగా మాట్లాడి ఎక్కడో చిన్నది ఏమంటే ఇది ప్రెస్లో కాదు సపరేట్గా రండి అని ఏదైనా చెప్తే నెక్స్ట్ డే అదే హెడ్డింగ్, అదే హైలైట్ చేయటం, అదే ఒకటికి వంద సార్లు ప్రోమోస్లో వేయటం చూస్తుంటే భయం వేసేస్తుంది అనమాట. హెడ్డింగ్ పెడతారు, చాలా నెగిటివ్ హెడ్డింగ్, అందులో చదివి చూస్తేనా ఇంటర్వ్యూలో చదివి చూసినా చదివినా అదే ఉండదు. ఎందుకే ఇలా చేస్తారు, మా పరువు ప్రతిష్ట ఏమైపోతున్నాయి అని చెప్పి వేడుకోవాల్సి వస్తుంది. చాలా ప్రోగ్రామ్స్కి చూసి చూసి నిర్ణయాలు తీసుకోవాల్సి వస్తుంది. అలాంటి పరిస్థితి వచ్చేసింది వాళ్ళు.
మరి ఇవాళ పాత జర్నలిస్టులు ఎంత బ్రహ్మాండంగా ఉండేవారు, ఎంత నాలెడ్జబుల్గా ఉండేవారు, ఎంత విమర్శనాత్మకంగా మరి సలహాలు ఇచ్చేవారు అని చూస్తే ఇప్పుడు జర్నలిస్టులు లేదు, అది చాలా కొద్ది మందిలోనే ఉంది అని చెప్పడానికి బాధతో చెప్తున్నాను. అది వాళ్ళు విమర్శించాలని చెప్పడం కాదు, కానీ బాధతో చెప్తున్నాను. హిందీ జర్నలిస్టులు చూడండి, సినిమా జర్నలిస్ట్ని అందరూ కూడా ఎల్లో జర్నలిజం ఎక్కువ. అది కావాలని మరి చేయించుకుంటారో నిజంగానే ఎల్లో జర్నలిజం తెలియదు, కానీ ఎల్లో జర్నలిజం అనేది చాలా ఎక్కువ. తమిళనాడులో అంతే, అందరం తమిళనాడు నుంచి వచ్చిన వాళ్ళమే కదా, ఇదివరకు ఇండస్ట్రీ అంతా అక్కడే ఉన్నాం. తమిళ ఇండస్ట్రీలో కూడా చూస్తే ఎల్లో జర్నలిజం చాలా ఎక్కువగా ఉంది. కానీ ఇన్నేళ్లలో మన తెలుగు జర్నలిజంలో ఎల్లో జర్నలిజం మనకి రాలేదు అంటే that is the pride of our journalism. అంత మంచి ఇవాళ కూడా అలాగే ఉన్నారు. కానీ ఇప్పుడు వచ్చిన జర్నలిస్టులు లేట్గా వచ్చిన వాళ్ళకి ఇంటర్వ్యూ చేయడానికి అని వస్తారు, చాలా క్వశ్చన్స్ బ్రహ్మాండంగా వేసేవారు ఇదివరకు. ఆ క్వశ్చన్స్ సమాధానం చెప్పాలంటే ఆలోచించి మరి చెప్పాల్సి వచ్చింది. కానీ వాళ్ళు వచ్చిన అడుగుతుంటే చాలా నవ్వు వస్తుంది అనమాట. ఏమంటే మీది ఏ ఊరండి, సినిమాలోకి ఎలా వచ్చారండి, మీరు చిన్నప్పుడు అవ్వాలని అనుకున్నారా? అయ్యా అడగాల్సిందే. నిన్న నాలుగు రోజుల క్రితం ఒక ఆయన ఫోన్ చేసి ఇట్లా సాంస్క్రిట్ని సెకండ్ లాంగ్వేజ్గా చెయ్యాలి అని అనుకుంటున్నారండి, దాన్ని ప్రచారం చేస్తున్నా, మీరు కూడా వస్తే బాగుంటుందండి. I'm sorry అండి, ఏమనుకోవద్దు, నేను రానండి, దానికి అగేనిస్ట్ నేను. Sanskrit is a wonderful language. ఆ లాంగ్వేజ్ని ఎంతమందికి తెలుసు మనకి? ఆ లాంగ్వేజ్లో మీరు సెకండ్ లాంగ్వేజ్ తీసుకొని మీరు చదివితే అంటే గంగాధర శాస్త్రి లాంటి వాళ్ళకి పనికి వస్తావు, కానీ మళ్ళీ వాళ్ళకి పనికిరాదు. ఎవరి దగ్గరికి వెళ్ళి సాంస్క్రిట్లో మాట్లాడగలుగుతాం మనం? వాళ్ళకి అర్థం అవుతుందా? వాళ్ళ కాలేజెస్లో టీచర్స్ ఉన్నారా సాంస్క్రిట్ చెప్పగలిగిన టీచర్స్? ఎందుకు తీసుకుంటున్నారా మీరు అని చెప్పి స్టూడెంట్స్ అడుగుతుంటే పోయి చెప్తారు, సరే ఎలా రాసినా మార్కులు వేస్తున్నారు దాని సాంస్క్రిట్లో, క్వశ్చన్ పేపర్ కాపీ కూడా రాసేసినా కూడా మాకు తొంభై మార్కులు వంద మార్కులు ఇస్తున్నారండి. మాకు టోటల్ లెక్కేసుకునేటప్పటికి పర్సంటేజ్ థౌజండ్కి ఎన్ని వచ్చినాయని చూస్తుంటే మాకు అది అడ్వాంటేజ్ ఉంటుందండి అలా. ఇదివరకు రోజుల్లో ఒక లెక్కల్లోనే నూటికి నూరు మార్కులు వేసేవారు. ఇంగ్లీషు తెలుగు ఎంత రాసినా కూడా సిక్స్టీ పర్సెంట్ మించి మార్కులు వేసేవారు. ఎందుకంటే అంటే అది అంతేనండి అన్నారు. ఇవాళ రోజున సాంస్క్రిట్ మూలంగా ఎక్కువ మార్కులు వస్తాయని అనుకునే వాళ్ళందరూ కూడా వాళ్ళని అని కానీ కాదు, కానీ ప్రభుత్వం ముఖ్యంగా లాంగ్వేజ్ తెలుగులో రాస్తే ఎందుకు వేయరు నూటికి నూరు మార్కులు, ఇంగ్లీష్లో రాస్తే ఎందుకు వేయరు నూటికి నూరు మార్కులు వెయ్యాలి కదా. దాని మూలంగా ఏమైపోయిందంటే మన భాష తెలుగు భాషని తెలుగు వాళ్ళే వదిలేసుకోవాల్సిన పరిస్థితి వచ్చేస్తుంది.
దయచేసి అది కూడా అందరూ ఆలోచించి పత్రికల్లో మీరు కూడా విమర్శించండి వాటి గురించి, దాని యొక్క అవసరం గురించి చెప్పండి. సాంస్క్రిట్ తప్పని నన్ను నేర్చుకోవాలి, మంచిదే, కానీ మన తెలుగుని మర్చిపోకూడదు కదా. మన తెలుగు సెకండ్ లాంగ్వేజ్ లేదు అంటే దగ్గర పోయి ఇంకోటి ఏదైనా తీసుకోవచ్చు. మరి సెకండ్ లాంగ్వేజ్ తెలుగు ఉన్నప్పుడు తెలుగే తీసుకోవాలి కదా మనం. ఇంగ్లీష్ డెఫినెట్గా అవసరం. ప్రపంచవ్యాప్తంగా ఎక్కడికి వెళ్ళి ఉద్యోగాలు చేయాలన్నా ఏం చేయాలన్నా ఇంగ్లీష్, వాళ్ళ టెక్నాలజీ అంతా కూడా ఇంగ్లీష్లోనే ఉంటుంది కాబట్టి అవసరమే. కానీ అది ఒక్కటి మర్చిపోకుండా మీరందరూ కూడా సద్విమర్శల ఆర్ట్ మీద చేస్తూ తెలుగు ప్రాముఖ్యతను కూడా నేర్పాలని చెప్పి మనం చేసుకుంటున్నాను. అలాగే ఇప్పుడు ప్రభు ఆ మధ్యలో ఒక బుక్ రాశాడు, ఇంటర్వ్యూస్. తను ఇంటర్వ్యూస్ అంటే రెండు భాగాలుగా చేసి ఒక నలభై మంది ఇంటర్వ్యూలు రాశారు. ఆ ఇంటర్వ్యూలు చదువుతా అంటేనండి, మనం ఇండస్ట్రీలో ఉన్నాం, మనతో పాటు ఉన్నారు వాళ్ళు, మన నిర్మాతలు ఉన్నారు, వాళ్ళ గురించి తెలుసు. కానీ ఆ ఇంటర్వ్యూ చేసిన తర్వాత వాళ్ళు పడ్డ కష్టాలు కానీ, వాళ్ళ సఫరింగ్ కానీ అవన్నీ చూస్తుంటే అయ్యో నిజమా కేసీ రామారావు ఇలాగా అని చెప్పి అనుకోని పరిస్థితులు నిజంగా ఎన్నో చాలా ఇంటర్వ్యూస్ అవుతుంటే కళ్ళకు నీళ్ళు వచ్చి. అలా మరి మంచి రాయాలి. కానీ ఏదో అన్నారు తెలుగులో, మంచి చెప్పాలంటే మైక్లో చెప్పు, చెడు చెప్పాలంటే చెవులో చెప్పు అంటారు. కానీ మరి ఈ జర్నలిజంలో కూడా మరి తప్పులు మంచి మాటలు రాయకుండా స్క్రోలింగ్ వేసేసి రిపీటెడ్గా దాన్ని ఒకటి కొన్నిసార్లు వన్సార్లు తప్పు ఏదో అంటావు, మాట మాట్లాడేటప్పుడు ఫ్లూయెంట్గా మాట్లాడేటప్పుడు చిన్న చిన్న మిస్టేక్స్ వస్తాయి. వస్తే దాన్ని కట్ చేసి తీసుకోవడం ఏమని మీరు చెప్పిన దాంట్లో అది ఉంది, తీసేయండి, ఇంకో షాట్ తెద్దాం, ఇంకోసారి తెస్తామని చెప్పి తీసుకునేస్తారు. కానీ ఇప్పుడు అసలు లేదు. అది అదే మాకు కావాల్సిందే అదండి అన్నారు. అడిగాను నేను, ఎందుకు చేస్తారండి అంటే, సార్ పాజిటివ్ న్యూస్ పెడితే ఎవరు చూస్తారు సార్, ఓ నెగిటివ్ హెడ్డింగ్ పెట్టి ఇది పెడితే అందరూ కూడా దాన్ని ఇంట్రెస్టింగ్గా చూస్తారు, అందుకని పెడుతున్నా ఉన్నాను. మీరు పెడుతున్నారు, మీ పాపులారిటీ కోసం మీరు పెట్టుకున్నారు, కానీ మా సంగతి ఏంటి? మా మీద మీకు ఎందుకు అట్లాంటి కోపం, మా జీవితాల మీద ఎందుకు? ఎన్నో వంద అడిగారు. ఒక రోజు మా అబ్బాయిను మా తమ్ముడు కూడా అన్నారు, ఎందుకు నాన్నగారు ఆ ఇంటర్వ్యూ ఇస్తారు మీరు, లేకపోతే కాంట్రవర్సీలు వస్తున్నాయని. ఎట్లా ఇవ్వకుండానేమో ఉండలేము. ప్రభు ఇందాక కూడా చెప్పాడు, ఎవరినా ఇప్పుడు ఎవరు ఓ రామానాయుడు గారు లేరు, ఎవరు దాసరి నారాయణరావు గారు లేరు, మరి నాగేశ్వరరావు గారు ఏ సభకి పిలిచినా వచ్చేవారు, ఎన్టీ రామారావు గారు, వీళ్ళందరూ ఎంత అద్భుతంగా మాట్లాడేవారు. వాళ్ళ రోజున రావట్లేదు. అందుకని మీరు కూడా రాకపోతే ఎట్లా అని చెప్పి వీళ్ళు నా మీద ప్రశ్నిస్తున్నారు. అది కొన్ని ఇబ్బందులుగా కూడా ఉంటున్నాయి. కాబట్టి దాన్ని కూడా దృష్టిలో ఉంచుకోవాల్సిందిగా కోరుతూ, వాళ్ళ సీనియర్ జర్నలిస్ట్, నేను విజయవాడలో నాటకాలు వేసేటప్పటి నుంచి కూడా నాటకాలు కూడా జర్నలిస్ట్ పిలిచేవాళ్ళు, రెంటాల గోపాలకృష్ణ గారు వాళ్ళందరూ వచ్చి నాటకం అయిన తర్వాత మర్నాడు కూర్చుని వాళ్ళందరూ కలిసి, ఇదిగో ఈ సీన్ బాగా చేసావు, ఇదిగో ఇక్కడ డైలాగ్ బాగా చేసావు.